హలో అండి, welcome to budget fashion. ఈరోజు అయితే కొన్ని అవుట్ఫిట్స్తో మీ ముందుకు వచ్చేసాను. చాలా రోజులు అయిపోయింది కదా నేను వీడియో అనేది పోస్ట్ చేసి. యాక్చువల్లీ పిల్లలకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అనమాట. ఆ టైంలో నాకు ఇంకా అసలు ఏ పని చేయాలనిపించదు, కాన్సన్ట్రేషన్ మొత్తం వాళ్ళ మీదే ఉంటుంది. ఇంకా ఇవి mid term exams, final exams లాగే సేమ్ లాగా జరుగుతాయి అనమాట వీళ్ళకి. సో అందుకని స్టిచ్ చేశాను, కానీ అప్పుడొకటి అప్పుడొకటి మాత్రమే స్టిచ్ చేశాను. డైలీ స్టిచ్ చేయడానికి అవ్వలేదు. అసలు ఒక పెద్ద యుద్ధమే చేశాను అనుకోవచ్చు. ఇవన్నీ ఒకే కస్టమర్ అనమాట డ్రెస్సెస్. ఇవన్నీ ఫ్రాక్స్ అండ్ ఇంకా లెహెంగాస్ ఉన్నాయి. అవి ఇంకో వీడియోలో చూపిస్తాను, ఎందుకంటే అవి డిఫరెంట్ డిజైన్స్ అనమాట. మీకు క్లారిటీగా చూపించడానికి ఇంకో వీడియో అయితే బాగుంటుంది. అన్నీ ఒకే వీడియోలో చేస్తే చూడడానికి కూడా బోర్ కొడుతుంది అనమాట. సో అందుకని చెప్పేసి అవి వేరే వీడియోలో చూపిస్తాను. ఇవన్నీ ఒకే పర్సన్కి వెళ్ళాలి. మీరు చెప్తే నమ్మరు, ఇది స్టార్ట్ చేసిన తర్వాత ఎన్ని అడ్డంకులు వచ్చాయంటే <laughs> చెప్పుకోవడానికి లేదనమాట. చూపిస్తాను ఒక్కొక్కటి ఎలా ఉన్నాయో. వచ్చేసి మనకి కస్టమరే సెండ్ చేశారండి. ఆర్గంజా అన్ని జారిపోతున్నాయి. కొన్ని రిఫరెన్స్ పిక్స్ వాళ్ళు షేర్ చేశారు అండ్ మెజర్మెంట్స్ అయితే మనకి షేర్ చేశారు. వాటి ప్రకారంగా అయితే స్టిచ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి ఫ్రాక్ అండి. ఈ మనకి ఇక్కడ 3 లేయర్స్ వస్తుంది అనమాట. చూసారా, ఇట్లా 3 లేయర్స్ వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చాం నెక్. అండ్ రిఫరెన్స్ పిక్ కూడా పక్కన యాడ్ చేస్తాను చూడండి, అప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది. బ్యాక్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చాము. ఇది ఫ్రాక్ కాబట్టి డీప్ నెక్స్ అంతా బాగా ఉండి, అందుకని కొంచెం నెక్ అనేది హైగానే ఇవ్వాలి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చాను. ఇది యాస్టీజ్ రిఫరెన్స్ పిక్ ప్రకారంగా స్టిచ్ చేయడం జరిగింది. అయితే రిఫరెన్స్ పిక్లో జస్ట్ ఒక్కటే లేయర్ ఉంటుంది అనమాట. మన కస్టమర్ ఏం చెప్పారు అంటే 3 లేయర్స్ కావాలని చెప్పారు. అండ్ ఇంకో విషయం, ఈ కస్టమర్ అయితే దివ్య తను. సో నేను తనకి thank you చెప్పాలి, అలాగే సారీ చెప్పాలి. సారీ ఎందుకంటే చాలా లేట్ అయిందండి తను పంపించి. 1 మంత్ పైన అవుతుందేమో, లేదా 1 మంత్ అన్నా అయ్యి ఉండొచ్చు. నాకు చెప్పాను కదా, ఇవి వచ్చిన దగ్గర నుంచి ఏదో ఒక అడ్డంకు, మిషన్ ప్రాబ్లం వచ్చింది, కొత్త మిషన్ తీసుకున్నాను. కొత్త మిషన్ తీసుకున్న దగ్గర నుంచి కుట్టడానికి అవ్వలేదు, పిల్లలకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. అట్లా మిడ్ నైట్లు ఓన్లీ నైట్ నైట్ మాత్రమే కుట్టా అనమాట. సో అట్లా డ్రెస్సెస్ అనేవి కొన్ని కంప్లీట్ చేశాను. ఇంకా ఈ రీసెంట్ డేస్లో కొన్ని అయితే కంప్లీట్ చేశాను. వీడియోస్ అయితే ఏమీ తీయలేదండి నేను, ఏమనుకోవద్దు, నాకు అసలు కుదరట్లేదు. కటింగ్ స్టిచ్చింగ్ అయితే నేను ఏం తీయలేదు. ఇది ఒక డ్రెస్ చూసారు కదా, దీనికి వచ్చేసి లైనింగ్ కూడా కస్టమరే పంపించారు. ఈ ఒక్క డ్రెస్కి మాత్రం ఒక 2-3 డ్రెస్సెస్ అనుకుంటా లైనింగ్ కస్టమరే పంపించారు. ఇది ఫస్ట్ వన్. నెక్స్ట్ వచ్చేసి ఆర్గంజా. ఇది కలర్ చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి రిఫరెన్స్ పిక్ ఏం షేర్ చేయలేదు, కానీ లాంగ్ ఫ్రాక్ కావాలి అన్నారు, మ్యాక్సీ డ్రెస్ లాగా ఆలియా కట్ డిజైన్లో కావాలి అని చెప్పారు. కానీ ఇది స్టిచ్ చేసిన తర్వాత నాకు అనిపించింది కొంచెం ఫాలింగ్ ఫ్యాబ్రిక్స్ అయితే మనకి అలియా కట్టుకి బాగుంటాయి, ఇట్లా ఎత్తుకొని నించునే ఫ్యాబ్రిక్స్ అంత లుక్ రావనిపించింది. వాటిని మ్యాక్సిమం అణచడానికి చాలా ట్రై చేశాను నేను. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ కుట్టు కూడా వేసాను, పైకి అట్లా లేవకుండా ఉండాలని. నేను కుట్టు వేసిన దగ్గర నుంచి ఇట్లా లేసింది అనమాట. మళ్ళీ అప్పుడు ఇంకా మళ్ళీ మొత్తం ఐరన్ చేశాను అనమాట నిన్న కూర్చొని. ప్లీట్స్ అలా ఉంటే అసలు బాగాలేదు చూడడానికి అని చెప్పేసి చాలాసేపు ఐరన్ చేసిన తర్వాత ఇదిగో ఈ మాత్రం రెడీ అయింది మనకి. ఇంకొకసారి ఐరన్ చేసుకుంటే కొంచెం ఇట్లా అదుముకొని ఉంటాయి అన్నమాట. ఈ విధంగా అలియా కట్ అయితే ఇచ్చాము. ఇంకా దీనికి రిఫరెన్స్ పిక్ ఏం లేదు, నేను మామూలుగా పింట్రెస్ట్లో చూసాను అనమాట. అలియా కట్లో మ్యాక్సీ డ్రెస్సెస్ అంటే ఏ విధంగా స్టిచ్ చేయొచ్చు అని. మ్యాక్సిమం ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు. సో ఫుల్ హ్యాండ్స్ అయితే లుక్ బాగుంటుందని నేను కూడా ఫుల్ హ్యాండ్స్ అయితే ఇచ్చాను. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా ఇచ్చాను, టజల్స్ ఇచ్చాను. ఇంక ఇది ఫుల్ లెంత్ డ్రెస్ అనమాట. కానీ నేను ఇచ్చే సజెషన్ ఏంటి అంటే ఆర్గంజా ఫ్యాబ్రిక్స్లో లేదా ఇలా ఎత్తుకొని నించునే ఫ్యాబ్రిక్స్ వేడితో కూడా అలియా కట్ స్టిచ్ చేయించుకోవద్దండి. ఎందుకంటే అది మనకి కొంచెం హైట్లో కుట్టుకుంటాం, కింద నుంచి ఎత్తుగా ఉన్న పర్లేదు కానీ హైట్లో కుట్టుకున్నప్పుడు అవి ఎక్కువగా కనిపిస్తాయి అనమాట, మనకి అంత లుక్ అనేది బాగోదు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక శారీ. యాక్చువల్లీ ఇది మీకు నచ్చినట్టు కుట్టండి అని చెప్పారు ఫస్ట్. అప్పుడు నేను ఒక డ్రెస్ అనేది ఇమాజిన్ చేసుకున్నా, అది ఇక్కడ పెడతాను చూడండి. నేను సపరేట్గా గ్రీన్ కలర్ ఫ్యాబ్రిక్ ఒకటి తీసుకొని కొంచెం మంచి లుక్ ఉండే ఫ్యాబ్రిక్ ఆ పై పార్ట్ వరకు అది పెట్టేసి కింద ప్యాంట్ అండ్ చున్నీ అండ్ అలాగే పైన కోటు, చున్నీ రాదులేండి, ప్యాంటు కోటు నేను ఇదే ఫ్యాబ్రిక్తో స్టిచ్ చేద్దాం అనుకున్నా. లాస్ట్ మినిట్లో తను మళ్ళీ ఇది హాఫ్ ఫ్రాక్ కుట్టేయండి అక్క, మీకు నచ్చిన డిజైన్ కుట్టండి అని చెప్పారు. సో అందుకని చెప్పేసి మళ్ళీ నేను అనుకున్న డిజైన్ అనేది చేంజ్ అయిపోయింది. ఇట్లా సింపుల్గా ఫ్రంట్ నెక్ ఇచ్చాను, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఇచ్చాను. ఇది కూడా నేను ఒక రెఫరెన్స్ పిక్కే తీసుకున్నాను, నేను తీసుకున్నాను పర్సనల్గా. షార్ట్ ఫ్రాక్స్లో ఏ డిజైన్స్ తన కుట్టాను, ఇంకే డిజైన్స్ కుట్టాలి అని కుట్టిన డిజైన్ వద్దు అని చెప్పేసి ఇట్లా 3 లేయర్స్లో ఇట్లా 3 లేయర్స్ వచ్చేలాగైతే నేను హాఫ్ ఫ్రాక్ అనేది స్టిచ్ చేయడం జరిగింది. దీని రిఫరెన్స్ పిక్ కూడా నేను తీసుకుంది పక్కన పెడతాను చూడండి. దానికి వచ్చేసి హ్యాండ్స్ డిఫరెంట్గా ఉంటాయి, బట్ అది కొంచెం ఆ నెక్ అనేది నేను ఇంకా కొన్ని డ్రెస్సెస్కి పెట్టాను అనమాట. సో సేమ్ నెక్ ఎందుకు అని చెప్పేసి నేను హ్యాండ్స్ అనేది కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను. హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తే ఈ సెంటర్లో ఇట్లా కుచ్చొచ్చిద్దండి, ఎలాస్టిక్ పెడతాం అనమాట. ఇది మనం ఇంకా ఎంత ఫ్యాబ్రిక్ తీసుకుంటే అంత బుట్ట కుచ్చు అనేది ఇక్కడ వస్తుంది. మరి అంత హెవీగా ఎందుకులే అని ఇట్లా సింపుల్గా తీసుకున్నాను నేను. హ్యాండ్స్ అన్న డిఫరెంట్గా ఇద్దాము అని చెప్పేసి.
బుట్ట హ్యాండ్స్ కూడా ఆల్రెడీ పెట్టేశాం కాబట్టి కొంచెం డిఫరెంట్ హ్యాండ్ ట్రై చేయాలని ఇలాగైతే పెట్టాను నేను. మనకి ఇట్లా వస్తుంది అనమాట, లుక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. Back side and front side అనమాట. హాఫ్ ఫ్రాక్ ఇది. నెక్స్ట్ వచ్చేసి ఒక నెట్ ఫ్యాబ్రిక్ పంపించి నాకు రిఫరెన్స్ పిక్ అనేది షేర్ చేశారు. సో ఆ రిఫరెన్స్ పిక్ ప్రకారం అయితే ఇది స్టిచ్ చేయడం జరిగింది. ప్రతి దానికి రిఫరెన్స్ పిక్ అనేది పక్కన పెడతాను చూడండి. ఇది ఫుల్ లెంత్ ఫ్రాక్ అనమాట. ఫుల్ లెంత్ వస్తుంది, మనకి వేసుకుంటే ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి మనం కావాలి అంటే మొత్తం ఇట్లా షోల్డర్ మీదకి ఇలాగ ఉంచేసుకోవచ్చు, లేదు అంటే ఇట్లా హ్యాండ్ మీదకి వచ్చేస్తుంది అనమాట. ప్రీవియస్గా కూడా ఈ డిజైన్ నేను స్టిచ్ చేశాను వేరే వాళ్ళకి. ఇట్లా హ్యాండ్ అనేది ఇట్లా వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి దీనికి జిప్ అనేది ఇచ్చానండి. ఇట్లా జిప్ అయితే ఇచ్చాను. సో ఇది ఇంకా 2 ఫ్రాక్స్ అయితే ఉన్నాయి. ఈ ఫ్రాక్ చూపిస్తాను. ఇది ఆర్గంజా, కానీ ఇది చాలా సాఫ్ట్గా ఉంది. ఆ ఆర్గంజాస్తో కంపేర్ చేసుకుంటే ఇది చాలా సాఫ్ట్గా ఉంది. ఏ డిజైన్ అయినా సరే దీంతో మనం రెడీ చేయొచ్చు. ఆలియా కట్ అయినా సరే రెడీ చేసి ఒకసారి ఐరన్ చేస్తే ఇది కదలదనమాట. ఫ్యాబ్రిక్ అంత బాగుంది ఇది. ఇది కూడా లాంగ్ డ్రెస్ అయితే స్టిచ్ చేయమని చెప్పారు. దీనికి కూడా రిఫరెన్స్ పిక్ వాళ్ళు ఏం షేర్ చేయలేదు, నేనే రిఫరెన్స్ తీసుకొని కుట్టా అనుకుంటా. చూస్తాను ఒకసారి, ఒకవేళ వాళ్ళు పంపిస్తే మీకు అది షేర్ చేస్తాను. నాకు అంతగా గుర్తులేదు, నేనే తీసుకున్నట్లయితే నాకు గుర్తుంది. కానీ నేను తీసుకున్న రిఫరెన్స్ అనేది మీకు ఖచ్చితంగా పక్కన పెడతాను చూడండి. ఇట్లా ఎలాస్టిక్ వచ్చి ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉంది కదా, సో అందుకని ఇలాగైతే స్టిచ్ చేశాను. అండ్ కింద వచ్చేసి ఇట్లా హ్యాండ్ ఈ విధంగా వస్తుంది ఎలాస్టిక్. నాకు ఈ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం భలే నచ్చిందండి. అసలు ఆర్గంజా అయినా సరే ఏ మాత్రం ఇబ్బంది పెట్టలేదు, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అనేది. ఒక ఫుల్ లెంత్ వస్తుంది మనకి. కింద వచ్చేసి ఈ విధంగా కుచ్చిళ్ళు అనేది పెట్టాను. మ్యాక్సిమం ఇచ్చిన ఫ్యాబ్రిక్ మొత్తం యూజ్ చేశాను, అసలు ఎక్కడ వేస్టేజ్ అనేది జరగలేదు మనకి. గేరా కూడా మంచిగా వచ్చింది. ఇదొకటి. ఇంకొక ఫ్రాక్ ఉంది, లాస్ట్ ఫ్రాక్. ఇది వచ్చేసి తను అనింది, అక్క నాకు దీని మీద ఏ ఐడియా లేదు, మీరు కుడితే కుట్టండి లేకపోతే దాన్ని అలా వదిలేయండి, చున్నీ కింద అయినా ఉంటుంది అని చెప్పింది. సో నాకు వదిలేసింది కదా, కుడితే కుట్టండి లేకపోతే లేదని. చున్నీ కింద వదిలేయడానికి ఇదేం సాఫ్ట్ ఆర్గంజా కాదనమాట, మనం వేసుకున్న కంఫర్ట్గా ఉండదు. అందుకని చెప్పేసి నాకు మనసు ఒప్పలా, దీన్ని కూడా స్టిచ్ చేద్దాము. తక్కువ ఫ్యాబ్రిక్ అనమాట, 2.5 2 ఉందో మరి అంతే, ఎక్కువ లేదు ఫ్యాబ్రిక్ ఇది. దాంతో ఈ విధంగా స్టిచ్ చేశాను నేను.
కస్టమర్ స్పెషల్గా డిజైన్స్ చెప్తే యాజ్ it is అక్కడ ఉంది స్టిచ్ చేయడానికి ప్రయత్నిస్తాం అనమాట. లేదు మీకు నచ్చింది కుట్టమంటే మ్యాక్సిమం యూనిక్కే వెళ్ళిపోద్ది అనమాట మైండ్. డిఫరెంట్గా కుట్టాలి, వాళ్ళ దగ్గర లేనిది కుట్టాలి అని చెప్పేసి. ఈ 2 మీటర్స్లో నేను ఏం స్టిచ్ చేయగలను అని ఆలోచిస్తే నాకు ఈ మోడల్ తట్టింది, ఇదైతే బాగుంటుంది అనిపించింది. ఇది కూడా మనకి మోకాళ్ళకి కిందకు వస్తుంది అనమాట. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా కొంచెం హైట్లో ఇచ్చాను. ఇంకా మనం జస్ట్ ఫ్రాక్లో కూడా వేర్ చేయొచ్చు. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా నెక్ ఇచ్చాను డిఫరెంట్గా, అండ్ ఇక్కడ ఒక బటన్ అయితే ఇచ్చాను. ఇవి అండి ఈరోజు ఫ్రాక్స్ అయితే. సో ఎవరైనా స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే పైన మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయొచ్చు. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. తక్కువ బడ్జెట్లో మాత్రం మీరు అంటే మీరు నన్ను స్టిచ్ చేయమన్నా ఓకే, లేదా మీరు క్లాత్స్ పంపించినా ఓకే, లేదు మాకు ఇంత బడ్జెట్లో కావాలి స్టిచ్ చేయండి అన్నా సరే నేను స్టిచ్ చేస్తాను. మనకు కొంతమంది కస్టమర్స్ అయితే నాకు ఒక మోడల్ పంపించి మాకు ఈ బడ్జెట్లో కావాలండి, ఈ కలర్ కాంబినేషన్ అంటారు. నేను ఆ బడ్జెట్లో వచ్చే విధంగా అది తీసుకొని స్టిచ్ చేయడం అయితే జరుగుతుంది. కొంతమందికి ఏంటి అంటే వాళ్ళే క్లాత్లు పంపిస్తారనమాట. మాకు స్పెసిఫిక్గా కొన్ని క్లాత్స్ నా దగ్గర అన్నీ దొరకవు కదా, ఇక్కడ ఉన్న ఏరియా డిఫరెంట్గా ఉంటుంది, మన సైడ్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట క్లాత్స్ అనేవి. సో అలా కూడా పంపిస్తున్నారు. సో మీ ఇష్టం అండి, మీరు స్టిచ్ చేయించుకోవాలి అన్నా సరే, లేదా నన్ను స్టిచ్ చేయమన్నా సరే ఓకే, నో ప్రాబ్లం. కాటన్ అయితే మనం ఆల్రెడీ వీడియోస్ చేసాము అనమాట కొన్ని ఫ్యాబ్రిక్స్ మీద, అవైతే స్టిల్ అవైలబుల్ ఉన్నాయి కొన్ని. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే మాత్రం పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి తప్పకుండా వాట్సాప్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో అయితే. అవుట్ఫిట్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. అండ్ ప్లీజ్ వీడియో లైక్ చేయండి, మీరు లైక్ చేయడం వల్ల ఇంకో నలుగురికి అయితే షేర్ అవుతుంది. అలాగే నెక్స్ట్ అవుట్ఫిట్స్ కోసం ఇంకో వీడియో అయితే చేస్తాను, తప్పకుండా చూడండి. అవైతే యూనిక్గా ఉంటాయి, చాలా బాగున్నాయి అవుట్ఫిట్స్. And then bye.